అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. సీఎం గారు సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆనందంలో ఉద్యోగులు సమస్య అయితే పరిష్కారం చేయడం జరిగింది. అలాగే పన్నెండవ పీఆర్సీ ముప్పై శాతంతో మధ్యంతర భృతిపై కూడా మరో సంచలనం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఎంప్లాయీస్ మరియు పెన్షనర్స్ సంబంధించి పన్నెండవ పీఆర్సీ ముప్పై శాతంతో మధ్యంతర భృతి రావాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి పెన్షనర్ వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ పెన్షనర్లకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సంఘాల గుర్తింపు రద్దు నోటీసుల ఉపసంహరణ చేయడం జరిగింది. సీఎం చంద్రబాబు గారికి ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు ధన్యవాదాలు అయితే తెలిపాయండి. సో ఉద్యోగ సంఘాలపై గత ప్రభుత్వ అరాచక చర్యలను కూటమి ప్రభుత్వం ఉపసంహరించుకోవడం ఆనందనీయమని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ పేర్కొన్నారు. ఇందుకు సీఎంకు ప్రభుత్వానికి గురువారం ధన్యవాదాలు తెలిపారు. నాడు ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలు చెల్లించాలని అడిగితేనే అరెస్ట్ చేసి చంపేయమన్న రోజుల చూశామని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం, ఏపీ వాణిజ్య పన్నుల సర్వీసు సంఘం గుర్తింపును రద్దు చేస్తామంటూ నోటీసులు ఇచ్చారన్నారు. గవర్నర్ను కలవడమే నాటి ప్రభుత్వానికి నేరంగా కనిపించిందని, అయితే కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వ అరాచక నిర్ణయాన్ని ఉపసంహరిస్తూ నిర్ణయం తీసుకుని రాజ్యాంగ హక్కులను కాపాడిందని తెలపడం జరిగింది. సో కాబట్టి మళ్ళీ సంఘాల గుర్తింపుల రద్దుకు నోటీసులు అయితే ఉపసంహరణ చేయడం జరిగిందండి. రాత్రికి రాత్రి సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే పన్నెండో పీఆర్సీకి సంబంధించి ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు కావాల్సిన పన్నెండో పీఆర్సీ ఇప్పటి వరకు కూడా అమలుకు నోచుకోవడం లేదు. సో పన్నెండో పీఆర్సీ కమిటీ చైర్మన్ నియమించాలని చెప్పేసి ఎస్టీయూ రాష్ట్ర కార్యదర్శి డి విద్యాసాగర్ డిమాండ్ చేయడం జరిగింది. పీఆర్సీ పన్నెండవ కమిటీ చైర్మన్ వెంటనే నియమించాలని ఎస్టీయూ రాష్ట్ర కార్యదర్శి డి విద్యాసాగర్ డిమాండ్ చేయడం జరిగిందండి. సో అలాగే విద్యాసాగర్ గారు మాట్లాడుతూ ముప్పై శాతంతో మధ్యంతర భృతిని ప్రకటించాలన్నారు. సో ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ ముందుకైతే వెళ్తుందండి. సో తాజాగా మొన్నటికి మొన్న డిఏ బకాయిలకి సంబంధించి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేయడం జరిగింది సిపిఎస్ ఉద్యోగులకు గాను. సో మిగిలిన ఉద్యోగులందరికీ కూడా దసరా నాటికి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు గడుస్తున్నప్పటికీ ఉపాధ్యాయ సమస్యలపై దృష్టి పెట్టకపోవడం విచారకరమన్నారు. సో కాబట్టి ప్రభుత్వం వెంటనే ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి వారి యొక్క సమస్యలు క్లియర్ చేయడానికి దృష్టి అయితే సారించాలని చెప్పేసి అడుగుతున్నారు. సో మ్యాక్సిమం దసరా పండుగ కానుక ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీ కమిటీ చైర్మన్ నియమించవచ్చు, లేకపోతే ముప్పై శాతంతో మధ్యంతర భృతిని ప్రకటించవచ్చు, లేదా డిఏ బకాయిలను రిలీజ్ చేయవచ్చు. సో ఈ మూడు ఇష్యూస్లో ఖచ్చితంగా ఒక ఇష్యూ అయితే క్లారిటీ అయితే ఉంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.